ముగిసిన చైర్మన్ పదవిపై మోజుతో అమాయక ప్రజలను మాజీ హోదాలో మున్సిపల్ అధికారులను తన గుప్పిట్లో పెట్టుకుని ఆపద్ధర్మ మున్సిపల్ చైర్మన్ గా పాండురంగారెడ్డి వ్యవహరిస్తుండడంపై బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. మున్సిపల్ కమిషనర్ జ్యోతిరెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్ కు వంత పాడుతూ తన అధికారులను కాలరాస్తూ అమీన్పూర్ ప్రజలకు కాలకూటమిగా మారిందని మండిపడ్డారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని సాయి అంబికా కాలనీ హెచ్ఎం హెచ్ఎండిఏ వెంచర్లో నిర్మించుకుంటున్న ఇంటి మెట్లను మున్సిపల్ అవుట్ సోర్సింగ్ సిబ్బందితో మాజీ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి కమిషనర్ సాయంతో నిర్దాక్షిణ్యంగా కూల్చివేయడంపై బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
చేరవేయాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళను హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా ఈ మున్సిపల్ కమిషనర్ పైన ఈ అపధర్మ ముఖ్యమంత్రి నేను కానీ అపధర్మ మున్సిపల్ చైర్మన్ నేను మనం అమీన్పూర్లోనే చూసిన, వీళ్ళ పైన క్రిమినల్ కేసు కూడా చేయడం జరుగుతూ ఉన్నది. తగిన ఆధారాలు అన్నీ ఉన్నాయి. ఎక్స్టార్షన్ కేసు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా మండే రోజు గ్రీవెన్స్లో వీళ్ళ పైన కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అమీన్పూర్లో ఈ రాక్షస రాజ్యము, ఈ అవినీతి అధికారి తొలగేంత వరకు, ఈ పరిస్థితులు చక్కబడేంత వరకు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉద్యమం చేస్తాం. రేపు పొద్దున మండే వరకు దీనిపైన ఏదైనా వాళ్ళ పైన చట్టరీత్యా చర్య తీసుకొని ఎడల మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. వీటన్నిటికీ ఉపశమనం దొరికి ఈ కష్టాలు, ఈ దౌర్జన్యాలు ముగిసేంత వరకు ఖచ్చితంగా వీరిపైన పోరాటం ఆపం. లీగల్గా పాండురంగారెడ్డి చేస్తున్న ఇప్పుడు ఇంతకుముందే ఒక ఆయన ఈ అమీన్పూర్ వాస్తవ్యుడు ఒక విషయం చెప్పడం జరిగింది. వెయ్యి పదహారు సర్వే నంబర్, నీ భాగవతం ఇప్పుడే విన్నా పాండురంగారెడ్డి గారు. వెయ్యి పదహారు సర్వే నంబరు ఉన్నదే ఎకరా పది పన్నెండు గుంటలు, చుట్టూ గవర్నమెంట్ ల్యాండ్, నీకు అందులోకించి రోడ్ వచ్చేస్తుంది. నువ్వు ఆడ నీకున్న ఎకరా పన్నెండు గంటల కంటే ఎక్కువ నువ్వు కన్స్ట్రక్షన్స్ చేస్తావు, నీకు పర్మిషన్స్ వస్తాయి. రేపు కొన్న వాళ్ళ పరిస్థితి ఏంది? నువ్వు ఎఫ్టీఎల్లో ఇల్లు కడతా ఉన్నావు, అమ్ముతా ఉన్నావు, అమ్మేస్తున్నావు, ఆ కొన్నోళ్ళ పరిస్థితి ఏంది? మొన్ననే చూసినాం హైదరాబాద్. నేను ఆయన దగ్గర ఇల్లు కానీ మిగతా ఇట్లా అక్రమాలలో ఇల్లు కొనే వారికి కూడా నేను చెప్తా ఉన్నా, అడ్డగోలుగా ఏమీ చూడకుండా ఇట్లా పోయి మీరు ఇవి పైసలు పాడు చేసుకో.